ఈ Darud ఖుత్బా ముందు పంపించే అవసరం ఏముంది, మంచి కార్యం ముందు Darud చదివి చదివితే లాభం ఏము ఏముంది అని కూడా మీరు అనుకోవచ్చు. కాకపోతే ప్రవక్త సల్లల్లాహు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీస్లో ఇలా వివరించారు, మన్ సల్లా అలైహి వాహిదా సల్లల్లాహు అలైహి అష్రా, అని ఎవరైతే నా పైన ఒక Darud పంపుతారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు వారిపైన పది సార్లు రహ్మత్ని పంపిస్తారు, దయాన్ని పంపిస్తారు, కరుణని పంపిస్తారు. అలా అలాంటప్పుడు ఓ మంచి పని చేసేటప్పుడు మనం Darud అనేది చదివితే అల్లాహ్ యొక్క కరుణ చాలా వరకు మన మీద ఉంటుందండి. అల్లాహ్ యొక్క కరుణ ఉంటే మనము తప్పుగా ఏ విషయాన్ని అర్థం చేసుకోము. అలాగే చాలా వరకు తప్పు చెప్పడం అనేది, గునాలో పడడం అనేది జరగకపోవచ్చు. అలాగే అని ఈ కాన్సెప్ట్ వలన ప్రతి లెసన్ షురు చేసే ముందు నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, యా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ అంబియాయి వల్ ముర్సలీన్, అలాగే బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అనే ఈ ఈ వర్డ్స్, ఈ సెంటెన్స్ చెప్పబడతాయండి. ఇప్పుడు మెయిన్ లెసన్లోకి వద్దాం. ముందు దీంట్లో ఉండదండి తుమ్కో కిస్నే పైదా కియా అంటే ఏమిటండి? తుమ్కో కిస్నే పైదా కియా అంటే మిమ్మల్ని ఎవరు పుట్టించారు? తో జవాబుగా రాస రాయబడింది హమే అల్లాహ్ నే పైదా కియా. ఐసే హి యాని మనల్ని దే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు పుట్టించారు. హమారే మా బాప్ కో భీ అల్లాహ్ నే పైదా కియా అంటే మా తల్లిదండ్రులను కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు పుట్టించారు. మీరు అనుకోవచ్చండి, పుట్టింపచేయడం దాన్ని అల్లాహ్తో ఎందుకు ముట్టబెడుతున్నారు? అంతే అండి. అసలు ఒక మనిషి ఒక భూమిలో వస్తున్నాడంటే అది అల్లాహ్ యొక్క కరుణతోనే. ఎంతోమంది బాగా ఆరోగ్యంగా ఉండి కూడా, హెల్తీగా ఉండి కూడా, ఆలు మగలు కరెక్ట్గా ఫిట్నెస్గా ఉండి కూడా సంవత్సరాలు దాటిపోయినా కూడా వాళ్ళకి ఔలాద్ అనేది, పిల్లలు అనేది పుట్టలేరు. నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను, గైనకాలజిస్ట్ అనేది దేన్ని అంటారు, వాళ్ళు కూడా వాళ్ళకి కూడా అని అంటే కడుపుకు సంబంధించిన, గర్భాన్ని సంబంధించిన వ్యాధులను ఎవరైతే చికిత్స చేస్తారో వాళ్ళకి కూడా పిల్లలు పుట్టడం లేదండి.
అంటే ఒక స్త్రీ ఒక పురుషుడు కలిస్తే బిడ్డలు పుట్టాల్సిందే అనే కాన్సెప్ట్ అనేది ఏం చెప్తారు అనేది కన్ఫర్మ్ కాదండి. అది కన్ఫర్మ్ కాదు. ఇది చాలా వరకు మా నాకు కూడా అర్థమవుతుంది, మీకు కూడా అర్థం అర్థమవుతా ఉంది. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? ఏదో ఒక శక్తి ఉండాలి, ఒక మనిషిని భూమి మీద రావడానికి సహకరిస్తుంది, పిల్లలు పుట్టడ పుట్టడానికి సహకరిస్తుంది అనేది ఈ కాన్సెప్ట్ మనకు అర్థమవుతుంది. మనం దాన్ని భావిస్తాము. కానీ ఆ శక్తి అల్లాహ్ తబారక వ తఆలానే. అతను అల్లాహ్ తబారక వ తఆలా అలో చేస్తేనే మనం పుట్టామని, అలో చేయకపోతే మనం పుట్టేవారం కాదని. జమీన్, ఆస్మాన్, చాంద్, సూరజ్ సబ్కో అల్లాహ్ నే పైదా కియా. అంటే ఈ భూమిని, ఆకాశాన్ని, చంద్రుణ్ణి, సూర్యుణ్ణి, ఈ సృష్టినే అల్లాహ్ తబారక వ తఆలా వారు పుట్టించారు. అదే అండి, దారిలో ఒక లైట్ తగిలించి ఉంటే దాన్ని చూసి మనం అర్థం చేసుకోగలము, దీన్ని ఎవరో తగిలించి ఉంటారు. దానికి దానికంతకి అదే పోల్ మీదకి వెళ్ళిపోయింది, అదే ఎలక్ట్రిక్ వైర్ నుంచి కనెక్షన్ తీసుకున్నది, అదే అదే వెలుగుతుంది అని ఏ మూర్ఖుడు అనుకోడండి. అలాగే ఇంత పెద్ద సూర్యుడు రోజా రోజు ఉదయిస్తుంటాడు, చంద్రుడు తన టైంకి అతను వస్తానే ఉంటాడు, భూమి తన పనిని తను చేసుకుంటూ పోతుంది. ఇలాంటి వాళ్ళని చూసిన తర్వాత ఒక ఆలోచించేవాడికి ఇలాగే అనిపిస్తుంది, దీని వలన ఏదో శక్తి ఉండాది, అదే తనని నడిపిస్తుంది. లేకపోతే ఇలా క్రమబద్ధంగా జరగడం అని ఈ పద్ధతి ప్రాసెస్ జరగడం వేరే ఏ శక్తి లేకుండా అసంభవం అని మనం అర్థం అర్థం చేసుకోగలం. అలాగే నెక్స్ట్ విషయం ఉన్నది, అల్లా బహుత్ బడా మెహర్బాన్ హై. అల్లాహ్ తబారక వ తఆలా వాళ్ళు వారు కరుణామయుడు. యాని ఏం చెప్తారు దాన్ని, యాని మనుషుల మీద ప్రేమ చూపించేవారు, కరుణ చూపించేవారు. అంతేండి. మీరు చెప్తారు ఎందుకు పుట్టించడం, అలాగే వాళ్ళకి రిజక్ పంపించడం, అలాగే హెల్తీగా పెట్టడం. అల్లాహ్ తబారక వ తఆలా వారిని నమ్మినా నమ్మకపోయినా ప్రతి మనిషికి వాళ్ళ అవసర అవసరాన్ని తగ్గ ఏం ఏం చెప్తారు, రోజీ పంపడం. అలాగే తొంభై తొమ్మిది సంవత్సరాలు కూడా ఒక ఒక మనిషి పాపాల్లో మునిగిపోయినా కూడా చనిపోయే రెండు మూడు రోజుల ముందు, చనిపోయే ఒక్క రోజు ముందు కూడా అల్లాహ్ తబారక వ తఆలా వారి ఆస్థానంలో, వారి బార్గాహ్లో సజ్దా చేసి అతనికి తౌబా చేసి చేసినట్లయితే ఇవన్నీ క్షమింప చేస్తాడు. క్షమించజేసే క్షమింపజేసే మనసు ఉన్న వారు ఎవరైనా ఉండాలంటే అతను అల్లాహ్ తబారక వ తఆలా అండి. అలాంటప్పుడు అల్లాహ్ తబారక వ తఆలా మన మీద ఎంత మెహర్బాన్, యాని కరుణాశీలుడు ఏంటండి. దీని తర్వాత ఉండాది అల్లాహ్ నే హమారే మా బాప్ పైదా కియే జో హమే బహుత్ మొహబ్బత్ సే పాల్తే హై బోల్తే. యాని అల్లాహ్ మొత్తం పారాగ్రాఫ్ చదివేస్తానండి. ఉస్నే హమే దో ఆంఖేం బఖ్షీ जिनसे हम देखते हैं, उसने हमें दो कान दिए जिनसे हम सुनते हैं, उसने बोलने के लिए जबान बनाई, सूंघने के लिए नाक दी. మతలబ్ అల్లాహ్ తబారక వ తఆలా వారు మా తల్లిదండ్రులను కూడా పుట్టించారు. ఏ ఆ తల్లిదండ్రులు మనను చాలా ప్రేమగా పెంచుతున్నారు. అల్లాహ్ తబారక వ తఆలా వారు రెండు కళ్ళను ప్రసాదించారు. దీని వలన మనము ఈ సర్వాన్ని చూడబోతున్నాము. రెండు చెవులను ఇచ్చారు, విషయాల్ని మనం వినగలుగుతున్నాము. అలాగే ఏమంటారు, నాలుకని ప్రసాదించారు, దీని వలన మనం చెప్పగలుగుతున్నాము. అలాగే అల్లాహ్ తబారక వ తఆలా వారు మనకి ఆ సువాసన చూడడానికి ముక్కు ఇచ్చారు. ఇవన్నీ అల్లాహ్ తబారక వ తఆలా వారి ఇచ్చారు. కింద చెప్తున్నారు అల్లాహ్ తబారక వ తఆలా బహుత్ మెహర్బాన్ హై, బహుత్ మెహర్బాన్ హై. అదే ముందు వచ్చిన సెంటెన్స్ అది. ఉస్నే హమారే ఖానే కే లియే గల్లా పైదా కియా, ధా మనము తినడానికి ధాన్యాన్ని ప్రసాదించింది అల్లాహ్ తబారక వ తఆలా వారే అండి. మీరంటారు ధాన్యం అంటే భూమిలో భూమినే ప్రసాదించింది అల్లాహ్ తబారక వ తఆలా అండి. వర్షం అల్లాహ్ తబారక వ తఆలా నుండి. ధాన్యానికి ఏ సూర్యక్రాంతి అయితే అవసరం అవుతుందో ఆ సూర్యుడు అల్లాహ్ తబారక వ తఆలా. ఆ ఆ ధాన్యము చెడిపోకుండా చెడిపోకుండా ఒక మనిషికి ఉపయోగించ చేయడంలో చేయడం అనేది అది అల్లాహ్ తబారక వ తఆలా అలో చేసిన తర్వాతే అవుతాం. ఇవన్నీ ఇవన్నీ అల్లాహ్ తబారక వ తఆలా వారికి అయితే వారిదే అయితే ధాన్యం ప్రసాదించిన వారు కూడా అల్లాహ్ తబారక వ తఆలానే అవుతారు. అలాగే సాన్స్ లేనే కే లియే హవా బనాయి, అని మనం శ్వాస పీల్చు పీల్చుకోవడానికి గాలిని ఇచ్చారు. గాలి ఎవరు ఇచ్చారండి? గాలి అల్లాహ్ తబారక వ తఆలానే ఇచ్చారు. కనుక మీరు అనుకోవచ్చు గాలి అల్లాహ్ తబారక వ తఆలా చెప్తున్నా, ఏదైనా ఒక వస్తువు అని చేయబడిందంటే దాన్ని చేసేవారు ఎవరని మనం అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు గాలి మనకు కన కనబడకపోయినా దాన్ని మనం మన స్పర్శతో కనుక్కో కనుక్కుంటున్నాము. అలాంటప్పుడు ఈ గాలి అనే కాన్సెప్ట్, ఈ గాలి అనే వస్తువు కూడా అల్లాహ్ తబారక వ తఆలా వారే చేశారు. నిజ దాని కింద చెప్తున్నారు, జబ్ హమీ ప్యాస్ లగ్తీ హై తో హమ్ పానీ పీతే హై, పానీ సే ప్యాస్ బుझ జాతీ హై, దిల్ ఖుష్ హో జాతా హై, బదన్ మే జాన్ ఆ జాతీ హై. అంటే ఎప్పుడైతే మనకి ఏమంటారు నీళ్లు తాగాలనిపిస్తుందో, నీళ్లు తాగే అవసరం ఉంటుందో, అప్పుడు మేము నీళ్లు తాగుతాము. ఈ నీళ్లు అనే ఈ నీళ్ళని ఎవరు ప్రసాదించారండి? ఈ నీళ్ళని అల్లాహ్ తబారక వ తఆలా వారు పుట్టించారు. అలాగే చెప్తున్నారు, ఏ పానీ కిస్నే పైదా కియా, పానీ అల్లాహ్ నే పైదా కియా. దాని కింద రాండి, అల్లాహ్ తబారక వ తఆలా హమ్ పర్ మా బాప్ సే జ్యాదా మెహర్బాన్ హై. అల్లాహ్ తబారక వ తఆలా వారు తన మనుషులను ఎంత ప్రేమిస్తారంటే తల్లిదండ్రులను మించిన ప్రేమ అల్లాహ్ తబారక వ తఆలా దగ్గర ఉంది, తల్లిదండ్రులను మించిన ప్రేమ. ఎందుకంటే నేను ముందే చెప్పాను, తొంభై తొమ్మిది సంవత్సరాలు కూడా ఎవరైనా పాపాల్లో మునిగిపోయి ఉన్నా కూడా అల్లాహ్ తబారక వ తఆలా దగ్గర శ్రద్ధతో, అల్లాహ్ తబారక వ తఆలా దగ్గర ఏడ్చి విలవిలలాడి క్షమాపణ కోరుకుంటే అల్లాహ్ తబారక వ తఆలా అప్పుడు కూడా తౌబా యొక్క డోర్ని బంద్ చేయడు. అప్పుడు కూడా మీ తౌబా యాక్సెప్ట్ చేయబడుతుంది. ఇలాంటి అల్లాహ్ తబారక వ తఆలా ఒక్కడే అని యాక్సెప్ట్ చేయకపోయినా కూడా, ఇబాదత్ చేయకపోయినా కూడా రోజీ అనే దాన్ని అల్లాహ్ తబారక వ తఆలా రోజీని మనతో మన నుండి రోజీతో మనల్ని మెహరూమ్ చేయరు. అలాగే అలాగే చెప్తున్నారు, అల్లా ఏక్ హై. ఇస్లాం యొక్క కాన్సెప్ట్ అదే అండి, అల్లా ఏక్ హై యాని దైవం ఒక్కటే, బే ఐబ్ హై, దైవంలో ఎటువంటి లోపం లేదు, ఎటువంటి లోపం లేదు. లోపం ఉంటే అది అసలు దైవమే కాదు.
అలాగే वो కిసీ కా ముహతాజ్ నహీ, అల్లాహ్కి ఎవ్వరి అవసరం లేదండి, ఎవ్వరి అవసరం లేదు, మన అవసరం లేదు, నబీల అవసరం లేదు, పైగంబర్ల అవసరం లేదు, ఈ ఈ సృష్టి అవసరం లేదు, ఏ అవసరం లేదు. అవసరం ఉన్నాడు అసలు దైవం ఎలా అవుతాడండి? సబ్ ఉసీకే మోహతాజ్. ప్రతి ఒక్కరికి, సృష్టిలో సృష్టింపబడిన ప్రతి ఒక్కరికి అల్లాహ్ యొక్క అవసరం ఉండాది, కంపల్సరీ అల్లాహ్ యొక్క అవసరం ఉండాలి. అల్లాహ్ అంటే దైవం యొక్క అవసరం ఉండాలి ప్రతి ఒక్కరికి. అది నబీ అయినా అవసరం ఉండాలి, అది యాని పైగంబర్ అయినా అవసరం ఉండాలి, అది వలి అయినా అవసరం ఉండాలి, అది ఏమంటారు ఫకీర్ అయినా అవసరం ఉండాలి, అమీర్ అయినా అవసరం ఉండాలి ప్రతి ఒక్కరికి. చాంద్ యాని సూర్యుడు ఉన్నాడు, దానికి కూడా అవసరం ఉండాలి, అల్లాహ్ అల్లాహ్ అవసరం ఉండాలి. చంద్రుడు ఉన్నాడు, దానికి కూడా అల్లాహ్ అవసరం ఉండాలి. భూమి ఉండాలి, దీనికి కూడా అల్లాహ్ అవసరం ఉండాలి. అల్లాహ్ ఏక్, ఉస్కా కోయి సాచి నహీ. ఇస్లాం యొక్క కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. అల్లాహ్ యొక్క పార్ట్నర్ ఎవరు లేరండి, అల్లాహ్ ఒక్కరే. ఓ బడా కుదరత్ వాలా, యాని అత్యంత శక్తివంతుడు, బడా మెహర్బానీ, బడా ఇన్సాఫ్ కర్నే వాలా హై, యాని మంచిగా న్యాయం, యాని మంచి న్యాయం చేయగలిగేవాడు అల్లాహ్ తబారక్ వ తఆలా అని దీని అర్థం. జో చాహతా హై వో కర్తా హై, ఉస్కో కోయి రోక్ నహీ సక్తా. అంటే ఏమిటండి, అల్లాహ్ తబారక్ వ తఆలా ఏదైతే అనుకుంటారో అది చేస్తారు, ఎవ్వరు తనని స్టాప్ చేయలేరు, ఎవ్వరు తన మీద తనని ఆపలేరు, కోయి ఉస్కో టోక్ నహీ సక్తా. అలాగే చెప్తున్నారు, वो హమేషా సే హై ఔర్ హమేషా రహేగా. చెప్తారు అల్లా ఎప్పటి నుంచి ఉండాలండి, ఎప్పటి వరకు ఉంటారండి అంటే అల్లాకి స్టార్టింగ్ పాయింట్ అనేది లేదు, ఎండింగ్ పాయింట్ అనేది లేదు. ఎప్పటి నుంచో ఉండారు, ఎల్లప్పుడూ ఉంటారు. మనము మా అర్థం చేసుకోగలడానికి చెప్తాను. ఏ బిసిడి మీరు చెప్తాడు, బికి ముందు ఏముండదండి, ఏ, ఆ ఏకి ముందు ఏముండదు, ఏకి ముందు ఏముండదు, అది ఏ ఏతోనే స్టార్ట్. అలాగే ఒకటి రెండు మూడు నాలుగు అంటాడు, ఒకటికి ముందు ఏంటండి సున్నా, సున్నా అంటారు, సున్నా అదే ఏది అది కాదు, సున్నా పైన ఏముండదండి, అదేం లేదు, అది సున్నా, అది ఒకటితోనే స్టార్ట్.
అలాగే అల్లాహ్ తబారక వ తఆలా కి స్టార్టింగ్ పాయింట్ అనేది లేదు, ఎండింగ్ పాయింట్ అనేది లేదు, తనకు అంతం లేదు. కుల్లు షైన్ హాలికున్ ఇల్లా వజ్హ, yani అల్లాహ్ తబారక వ తఆలాకి అస్సలు అంతం అనేదే లేదు, అలాగే స్టార్టింగ్ పాయింట్ అనేది కూడా లేదు. ఇది దైవం. వహీ తారీఫ్ కే లాయక్, అన్ని ప్రశంసలు అల్లాహీకే దక్కాలి. వహీ సబ్కా రబ్ హై. అంటే ఒక ముస్లింలను మాత్రమే అల్లాహ్ తబారక వ తఆలా సృష్టించారా, పుట్టింపజేశారా అంటే ఒక మనుషులని మాత్రమే అల్లాహ్ తబారక వ తఆలా పెంచుతున్నారా అంటే కాదండి. మనుషులను, జంతువులను, గాలిలో ఉండే జీవులను, సూక్ష్మ జీవులను, సముద్రాల్లో ఉండే జీ జీవాలను, ఈ సర్వంలో ఉన్న ప్రతి జీవిని అది మనకి కనుక కనబడకపోవచ్చు, దాన్ని మనం గ్రహించవచ్చు, గ్రహించకపోవచ్చు. అన్నిటికీ అల్లాహ్ తబారక వ తఆలా వారే పెంచుతున్నారు పెంచుతున్నారు. వహీ సబ్కో రోజీ దేతా హై. అల్లాహ్ తబారక వ తఆలా చెప్పాడు కదా, ప్రతి రోజీ అంటే అని మనము తినడానికి ఏవైతే ధాన్యాన్ని చూస్తామో ఆ ధాన్యాన్ని, ఆ అలాంటి ధాన్యం అనేది, అన్నం అనేది అల్లాహ్ తబారక వ తఆలా వారే ప్రసాదిస్తారు. సబ్కో రోజీ దేతా హై. మనకి కాదండి, జంతువులకు కూడా, పశువులకి కూడా, పక్షులకి కూడా. ఒక్కొక్క చేప టన్నుల కొరకు టన్నుల కొరకు ఆహారం ఒక్కొక్కసారి తీసుకుంటే చేపలు కూడా ఈ సృష్టిలో ఉన్నాయి. అలాంటి వాటికి అన్నిటికీ కూడా అల్లాహ్ తబారక వ తఆలా వారే రోజీ ప్రసాదిస్తారు. వహీ ఇబాదత్ కే లాయక్. ఇవన్నీ చెప్పిన తర్వాత ఇవన్నీ అల్లాహ్ తబారక వ తఆలా వారి అయితే మనము సజ్దా చేయాల్సింది, పూజింపజేయాల్సింది కూడా అల్లాహ్ తబారక వ తఆలానే. అల్లాహ్ తబారక వ తఆలాను విడిచి వేరే ఎవ్వరి ఇబాదత్ చేయకూడదు. वो हर चीज को जानता है. అల్లాహ్ తబారక వ తఆలా ప్రతి విషయాన్ని ప్రతి విషయం తెలుసండి అల్లాహ్ తబారక వ తఆలాకి. మనం ఏముండదు, పాస్ట్ మాకి కొంచెం తెలుగ తెలియవచ్చు, కొంచెం తెలియకపోవచ్చు. ఫ్యూచర్ అనేది బిల్కుల్ తెలియదు, ఫ్యూచర్ అనేది అస్సలు తెలియదు. అలాగే ఇప్పుడైతే ప్రజెంట్ ఉండదో అది కూడా ఎంతో కొంతవరకు ప్రజెంట్ అనేది తెలుసు.
లేకిన్ బట్ అల్లాహ్ తబారక వ తఆలాకి ప్రతి విషయం ప్రతి విషయం ఖయామత్ వరకు అయ్యేది, ఖయామత్ తర్వాత అయ్యేది, స్టార్టింగ్ ఈ సర్వం సృష్టి స్టార్టింగ్ పాయలో ఏమైనా జరిగిందో ప్రతి ఒక్కటి అక్షరాల బాగా అల్లాహ్ తబారక వ తఆలా వారికి తెలుసండి. హర్ చీజ్ కో దేఖ్తా హై అల్లాహ్ తబారక వ తఆలా. ప్రతి విషయాన్ని చూడగలరు, ప్రతి వస్తువుని చూడగలరు. హర్ ఏక్ కే సున్తా హై అల్లాహ్ తబారక వ తఆలా. చిన్న సౌండ్ పెద్ద సౌండ్ అనేది లేదు, ప్రతి విషయాన్ని తను వినగలడు. యాని అలా ఇలా అవ్వచ్చు మేం మాత్రమే విన్నాము, మా పక్కన ఉండేవాడు కూడా వినలేదు, కానీ అల్లాహ్ తబారక వ తఆలా దాన్ని వినగలడు. బడి తాకత్ ఔర్ కుదరత్ వాలా హై, అత్యంత శక్తివంతుడు, वो హమారా మాలిక్ హై. యాని మనమందరికీ పుట్టించిన వాడు అల్లాహ్ తబారక వ తఆలా. యాని మనమందరికీ ఏం చెప్తారు, హమారా మాలిక్ హై. మన అందరూ అత్యంత అన్ని హక్కులు మన మన అందరిపైన అల్లాహ్ తబారక వ తఆలాకే ఉన్నాయి. హర్ చీజ్ కా మాలిక్. సృష్టిలో కనపడే కనపడకపోయిన ప్రతి వస్తువు ప్రతి వస్తువు కూడా అల్లాహ్ తబారక వ తఆలాదే. वो సారే జహాన్ కా బాదషా హై. మొత్తం సృష్టి యొక్క అతను మాత్రమే రాజు. అత్య అన్ని హక్కులు ఎవరికైనా సృష్టిపై ఉండాలంటే అది అల్లాహ్ తబారక వ తఆలా వారికి. ఈ విధంగా ఈ సబక్ ముగిస్తుందండి. నా